హాయ్ అండి. మేమైతే సోమవారం వెళ్ళినప్పుడు అయితే మామయ్య గారు ఉండమన్నారండి. కానీ మేము వండకంటే అయితే వస్తాం. ఎందుకంటే కొంచెం పా డ్రెస్సులు పాపకు తీసుకెళ్ళలేదు, ఫుడ్ కూడా ఉంటుంది కదా తనకి తినిపించి అవి కూడా తీసుకెళ్ళదండి. మేమైతే ఆ రోజు నాకు మా నాటుకోడిని, మామూలు నాటుకోడి కాదు ఫారం కోడిని, అదైతే గుడ్లు కూడా అంటారు దాన్ని, కొంచెం జీ పచ్చి జీడిపప్పులని కూర వండమన్నారండి. ఇందాక వచ్చింది కదండి, అదైతే మామూలుగా బొమ్మూరు దగ్గర ఏదో ఏదో కాలేజ్ ఏంటంటే చూపిద్దాం క్లియర్గా అనుకున్నాను, కుదరలేదు అనమాట. ఫాస్ట్గా వెళ్ళిపోయాము, టైం అయిపోయింది అప్పటికని చెప్పేసి మామయ్య గారింటికి వచ్చాము. అందుకే జీడిపప్పులు కూర అవి వండమన్నారు కదా అని చెప్పి వచ్చామాట అండి. అప్పటికే పదకొండు దాటిపోయింది, పదకొండు పావు పదకొండున్నర అయిపోతుంది ఇంటి ఇక్కడికి వచ్చేటప్పటికి. ఇక్కడికి వస్తే తీర చూస్తే మామయ్య గారు ఏమో జీడిపప్పులు అసలు తొక్క కూడా తీయించలేదు, మేమే ఇంకా తీయవలసి వచ్చిందన్నమాట అండి. ఈ ఎండలోనే కూర్చుంటే ఆ జీడిపప్పు తీస్తుంటే తూలిపోయి ఒళ్ళంతా మంటలు అనిపించేసేదండి నాకు. అప్పటికే పన్నెండు అయిపోతుంది అన్నమాట. మామయ్య గారు అయితే అప్పటికి వచ్చి ఇంకా కోడిని కూడా తేలేదన్నమాట. మేము వస్తామని చెప్పినా ఇంకా కూర్చొని ఉన్నారు. అలాగే మేము వెళ్ళి వచ్చాక అప్పుడు మామయ్య గారు అయితే కోడిని తేనాకి వెళ్ళారండి. దాంట్లో రెండు కోళ్ళు తీసుకొచ్చారన్నమాట. రెండు కోళ్ళు కోసి తెచ్చుకొచ్చారు. ఆ దాక చూస్తే చిన్న దాకండి, రెండు గేలు ఉడికే దాక కూడా అది ఇరుకు అయిపోయింది అన్నమాట. దాంట్లో మునక్కాడ కూడా వేసారు. టమాటాలు అయితే వేయరంట, ఎందుకంటే పులుపు వస్తుందని మేమైతే వేసుకుంటాం, కానీ మామయ్య గారు అయితే వేసుకొని అన్నారు. ఈ తొక్కలు తొందరగా రావండి, ముందు రోజు కోసుకొని ఉంచుకుంటేనే మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట తొక్కలు నీటిలో వేసుకుని ఉంచుకుంటేనే. కానీ అవి నాన నానకపోవడం వల్ల మా ఆయన గారు పాపం చాలాసేపు కూర్చొని అయితే తీసారండి. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి నేనైతే కూర స్టార్ట్ చేసానండి. ఉల్లిపాయ ముక్కలు అయితే మా మా అత్తయ్య గారితో ఇంటి దగ్గర కోయించుకొని తెచ్చుకున్నానండి నేను. తర్వాత వచ్చేసి కూర కారం అన్నీ మామయ్య గారు వేస్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళు కారం నాకు తెలీదు, అదేమో ధనియాల పౌడర్ అండి లాగా ఉందన్నమాట, అదేమో ఆడించిన కారం అంటండి, అలాగే ఉంది. నాకైతే పెద్ద తెలియలేదు, అందుకే మామయ్య గారిని ఏమన్నమాట వేసారు. కానీ కారం అసలు సరిపోలేదు, మామూలుగా ఇంకా చప్పగా అనిపించింది. అసలు దాకా కూడా సరిపోలేదండి. దాంట్లో గుడ్లు ఆ మొలకలన్నీ అయిపోయి నిండిపోయింది. ఇంకా నీళ్ళు చూస్తే మామయ్య గారు తట్టేసారు. ఇంకా చాలా టైం పట్టింది ఉడకడానికి, ఎంత కాదు వన్ అవర్ దాటిపోయింది అన్నమాట. దాని తగ్గట్టు గట్టిగా ఉంటుంది కదా. పాపం మా ఆయన గారు అయితే పిక్కలు తోకలు తీసి తీసి పాపం కళ్ళు అయితే తిరిగిపోతున్నాయి, బీపీ లో అయినట్టు అనిపించిందని అన్నారు. అక్కడ కూర్చున్నారు అనమాట వచ్చింది. మేము కూడా అక్కడ మధ్యలో కూర వండుతూ ఇక్కడ కూర్చుంటున్నాం, లోపలికి వచ్చి కూర్చుండే వాళ్ళమండి. ఉల్లిపాయ ముక్కలు అయితే మా అత్తయ్య గారు తింటే అయితే కోయించుకొని తెచ్చుకున్నాను నేను, లేదంటే ఇంకా టైం పెట్టేసింది నాకు. అవి చెక్కబోదికే పని పావు తక్కువ ఒంటి గంట అయిపోయింది అన్నమాట. కూర పొయ్యి మీద అయిపోతుంది, ఒంటి గంట అయిపోయింది, చాలా లేట్ అయిపోయిందండి. పిల్లలతో అసలు కుదురుతుందండి. అసలు మా అమ్మాయి అయితే ఏడుతూనే ఉందండి ఇల్లు కొత్తది వల్ల. అద్వితలు చిన్నప్పుడు అయితే వచ్చాము కానీ తర్వాత మేము రాలేదు. పాపం అద్వితల్లి నా వెనకాల తిరుగుతూ ఏడుతుంది. పాపం నా వెనకాల తిరుగుతున్న జీడిపప్పు ఎక్కడ పడిపోయి తొక్కలో వచ్చేస్తాయి అని చెప్పి భయంతో నేను దూరంగా పెట్టేసిన అద్వితల్లినండి. మా అబ్బాయి దగ్గర కూడా ఉండేది కాదు, పాపం కొత్త ఇల్లు వల్ల ఏడుస్తుంది అన్నమాట. దాని తర్వాత దోమలు కూడా బాగా కుట్టేసేయండి. జీడిపప్పు అయితే మనం ఉప్పు కారాలతో వేపేసుకుని చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఫుల్ వీడియో ఇంతకుముందు పెట్టాను, మా నేను మా ఇంట్లో వండుకున్నదన్నమాట. ఇదైతే ఇంకా ఇలా ఉండేనమాట. ఎందుకంటే మన ఇంట్లో వండుకుంటే కంఫర్టబుల్గా వేరే దగ్గర ఉండలేం కదా. ఆయిల్ ఆయిల్ కూడా తక్కువ వేసుకుంటారు మామయ్య గారు, తక్కువ వేయమన్నారన్నమాట.
ఈ ములక్కాయలు ఇవన్నీ కలిపి ఒక దాకా నిండిపోయినాయి. ఇంకా అసలు కలపనా కూడా కుదురుతలేదండి. ఇంకా ఎలాగలా వండేసి అనమాట. కూర అయితే బాగానే ఉంది కానీ కాకపోతే నాకు అదే చూడడానికి మాత్రం ఏదోలా అనిపించింది కదా, కానీ కూర టేస్ట్గా ఉంది. ఇంకా మామయ్య గారు అయితే భోజనం చేస్తారండి. అప్పటికే రెండు అయిపోతుంది అనమాట. మా కోసం మళ్ళీ మేము వండుకొని ఇంకా అసలు ఇంత పని చేసాకైతే ఫుడ్ అయితే తినలేనండి నేను, ఎందుకంటే నీరసం అనిపిస్తుంది అన్నమాట. పొద్దున్న అలా పని చేసి చేసి ఉన్నాను, ఇంట్లో అక్కడి నుంచి ఇక్కడికి రావడం అవన్నీ ప్రయాణమే కదా, పిల్లలు రెడీ చేయడం నాకు చాలా నీరసం అనిపించేస్తుంది అన్నమాట. కానీ అదే మా ఇంటి దగ్గర ఉంటే వన్ అవర్ అలాగా రెస్ట్ తీసుకుని ఆ తర్వాత తింటానండి. టైం లేదు, మూడు అయిపోయింది అప్పటికే. ఇంకైతే ఫుడ్ తినేసమాట. తలుపులు చూపిస్తుంది అన్నమాట. ఒక ఒక మన జాన్ అంత ఉంటుంది అన్నమాట గడప. ఇదంతా టేకులతో చేసినాయండి. ఇంట్లో బీరువాలు, తలుపులు మొత్తం కిటికీలతో సహా అన్నీ టేకువే అండి. బీరువాలు చూసారా ఎంత స్ట్రాంగ్ ఉంటాయో. మన మా ఇంట్లో అయితే ఇలాగ మా మామయ్య గారి ఇంట్లో ఇలాగ ఉంటుందండి. మోడల్ కూడా చూసారా, ఎదురు ఎంట్రన్స్ డోర్ మాట ఇది. చాలా బాగుంటుందండి క్లాస్. కానీ కానీ ఇల్లు అయితే ఎంత బాగున్నా బాగున్నా కానీ క్లీనింగ్ అసలు లేదండి మామయ్య గారి ఇంట్లో. మామయ్య గారు సెవెంటీ ప్లస్ ఉంటుంది, అందుకోసమని ఇంకా మామయ్య గారు అయితే క్లీన్ చేసుకోలేరు పాపం. మేము ఇంతకుముందు రాజమండ్రిలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు వచ్చేవాళ్ళం, కరోనా టైంలో వచ్చి కడిగేవాళ్ళం. కానీ మేము ఇప్పుడైతే తునిలో ఉండడం వల్ల మాకు వన్ డే సెలవు కదా, దాంట్లో నాకు ఇవన్నీ చేయాలంటే నాకు అవ్వదు కదా, అందుకే చేయట్లేదండి. చూసారు మళ్ళీ వస్తుంటే మామయ్య గారు మళ్ళీ ఇచ్చారన్నమాట పిక్కలు. రేపు మళ్ళీ నేను వండుకుంటాను, కొంచెం చికెన్ అయితే పక్కన తీసుకొని ఆగలేసుకున్నారు, అదైతే వండుకుందామని చెప్పేసి నాకు మళ్ళీ మీరు నెక్స్ట్ వచ్చేసి కొయ్యాలి కొయ్యాలని పట్టి పెట్టారు. మా ఆయన గారు ఎండ పోయింది, అక్కడ వేస్తే పెద్ద ఎండ వచ్చిందండి. అప్పుడే కరెక్ట్గా మూడు పావు మూడున్నర అవుతుంది. అన్నం తిన్నట్టు ఇది పట్టుకున్నమాట. చాలా నీరసం వచ్చింది ఆ రోజు నైట్. నా ఫీవర్ వచ్చినట్టు కూడా అనిపించిందండి. ఎందుకంటే ఇంతవరకు నేను ఎప్పుడు చేయనండి. పాప పుట్టక ముందు చేసేదాన్ని, కానీ పాప పుట్టాకైతే నాకు చాలా నీరసం అనిపిస్తుంది. తను ఫీడింగ్ కట్టి ఇవ్వాలి కదా, టైంకి ఫుడ్ పెట్టాలి, నా పాలు తాగుతుంది, అన్ని వల్ల నాకు నీరసం అనిపించేది అన్నమాట. ఇలా ఎక్కువ వర్క్ చేయడం వల్ల ఆ రోజు పొద్దున్నుంచి నైట్ నేను ఇంటికి వెళ్ళే వరకు వర్కే ఉందండి. నాకు చాలా నీరసం అనిపించింది. ఇంకా మామయ్య గారి తోటలో తోటలో చాలా కాయలు ఉన్నాయి కానీ ఇంకా నేను ఏం కోసుకుని మాత్రం కోసుకొని అయితే వెళ్ళిపోయామండి. సపోటా పళ్ళు అన్నీ చాలా ఉన్నాయి కానీ కొయ్యలేకపోయానమాట. ఈ బయట మాత్రం కూర్చున్నప్పుడు కొంచెం ఇలా తుడిసామాట. ఇల్లంతా క్లీన్ కూడా చేయలేకపోయాను. గ్యాస్ కూడా అసలు శుభ్రంగా లేదని అది కూడా చేయలేకపోయానండి. ఎందుకంటే ఎన్ని పనులు చేయాలని నా వల్ల అవుతుంది. నా రెండు మూడు రోజులు ఉంటాయి, ఏదో కొంచెం కొంచెం చేయొచ్చు, కానీ ఒక రోజు ఎన్ని పనులు చేయలేం కదండి. రెండు లక్ష ఫలాలు అయితే దొరికాయండి. ఒక రెండు ప్రప్పర్ పనసకాయలు అవన్నీ కోసుకొని తెచ్చుకున్నామండి. ములక్కాయలు ఐదు ఐదు కోసుకొని తెచ్చుకున్నామండి. ఇంకా బా అన్నీ అయిపోయాక ఇంటికైతే వచ్చేసాం. కానీ చాలా నీరసం అనిపించింది ఆ రోజైతే. మామయ్య గారు చాలా చూడడానికి చాలా బాగుంటుంది, చుట్టుపక్కల ఏరియా అంతా మనకి బ్రహ్మాండంగా ఉంటుంది కానండి. కాకపోతే ఇంట్లో ఇప్పుడు కొంచెం దోమలు ఉన్నాయి, బయట కూడా దోమలు ఉన్నాయండి. కాకపోతే మా ఇల్లు క్లీనింగ్ చేసేవాళ్ళు లేక పని మనుషులు దొరకట్లేదండి. పని ఇది పల్లెటూరు కదా, ఇంతకుముందు ఒక ఆవిడ పని చేసేదండి, అప్పుడు చాలా నీట్గా ఉండేది మామయ్య గారి ఇల్లు. కాకపోతే కరోనా టైంలో ఆవిడైతే మానేసిందండి. అప్పటి నుంచి ఇంకా పని మనిషి దొరకట్లేదంట. అడిగే మేము కూడాని ఇల్లు అంటే మళ్ళీ పని పని మనిషి పెట్టుకోవచ్చు కదంటే లేదు దొరకట్లేదు అని చెప్పి అన్నారండి మా ఆయనగారు అడిగితే. తర్వాత అయితే మేము మళ్ళీ రాజమండ్రి ఎప్పుడైనా వెళ్ళిపోయాక మళ్ళీ ఇల్లు క్లీనింగ్ గట్రా పెట్టుకోవాలండి, కడగడానికి గట్రా. ఇంతకుముందు మేము ఇల్లు సూపు కట్టేసి కడిగేసి వాళ్ళు ఆవిడే పెట్టేదండి ఇల్లు అంతా. ఇల్లు అంతా కాదు కొన్ని అడిగితే తాళ్ళు వేసి ఉంటాయి మామయ్య గారి దానికి. ఓన్లీ ఆ డైనింగ్ హాల్ అది కడుగుతాం, కొన్ని ఉంటాయి అతను కూర్చుండే గట్టా ఉంటాయి, అవి మాత్రం కడుగుతామండి మేము. మొలకలన్నీ సొంతంగా పండించండి. ఇల్లు చుట్టుపక్కల అయితే పచ్చదనంగా ఉంటుంది కానీ ఇంకా మాకైతే ఉండ మామ అయితే ఉండమంటారు కానీ మేము ఎప్పుడు ఉండమండి. చాలా నీరసం అనిపించింది నాకు. ఆ చెమటలకు నా స్టిక్కర్ కూడా పోయిందండి.
అంతే మామయ్య గారు అయితే ఉప్పు కారాలు అన్నీ అతను వేసుకున్నాను. మీ ఇద్దరం కలిసి కూర ఫస్ట్ టైం అయితే వండామండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనే ఇంతకుముందు కారం అయితే నాకు తెలుసు, కానీ ఇప్పుడైతే ధనియాల పొడిలాగా ఉంది, నాకు పెద్ద తెలియట్లేదు. అంటే మామయ్య గారు వేసేవారండి పసుపు కారం అన్నీని ఆయిల్ గట్టని. ఓన్లీ నేను కూర మాత్రం వండాను. కూర అయితే టేస్ట్గా ఉంది. ఆ చికెన్ ముక్కల కంటే జీడిపప్పులు చాలా ఇష్టం అండి, అవి చాలా టేస్ట్గా ఉంటాయి. చికెన్లు వేస్తానండి. ఎన్ని కొబ్బరి చెట్లు చూసారు, కొబ్బరి చెట్లు ఎన్ని ఉన్నాయి చూసారు. దీన్ని ఒక ఇరవై ముప్పై కొబ్బరి చెట్లు ఉంటాయండి. దాని నిండా కొబ్బరికాయలు కూడా ఉన్నాయండి. ఇంకా మమ్మల్ని కొబ్బరికాయలు కూడా తీసుకెళ్ళమనగా అంత ఓపిక లేదు మాకండి. ఇంకా మా ఆయన గారు వెళ్ళిపోదామని చెప్పి అన్నారని ఇంక వచ్చేసామాట అండి. వస్తే వస్తే దారిలో అయితే చాలా దావతేస్తుందని చెప్పేసి మేము పట్టుకెళ్ళిన వాటర్ అయిపోయినాయి. ఇంకా అంది వేడి నీళ్ళు. ఇంకా దారిలో అయితే వాటర్ పట్టుకొని పాపకు నీళ్ళు పట్టి మేము తాగామండి. ఒకటి ఇంకు బాటిల్ కొనుక్కొని. నేను పెట్టి వీడిని నచ్చితే ఒక లైక్ నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.